Hello friends, welcome to my channel anaganaga. ఇవాళ మనం విక్రమార్క బేతాళ కథల్లో పదమూడవ కథ వినబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరికి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ధర్మం అధర్మం తెలుసుకునే ఈ పనికి ఒప్పుకున్నావా? ధర్మం నిలబెట్టడం మాటలు కాదు. అందుకు నిదర్శనంగా నీకు గండడు అనే దొంగల రాజు కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వం వసంత నగరాన్ని మదనవర్మ అనే రాజు పాలించేవాడు. అతడు సుఖలోలుడు. ఎప్పుడూ తాగుతూ ఆడవాళ్ళను చుట్టూ ఉంచుకుని ఆనందిస్తూ రాజ్యపాలన గురించి పట్టించుకునేవాడు కాదు. అందుచేత రాజ్యభారమంతా మంత్రుల మీద, సేనాపతుల మీద ఉండేది. వాళ్ళు తమ అధికారాలను ఇష్టం వచ్చినట్టుగా దుర్వినియోగం చేసి ప్రజలను కొల్లగొడుతూ ఉండేవారు. అయితే మదనవర్మ మహాధర్మాత్ముడని ఇతర దేశాల్లో పెద్ద పేరు ఉండేది. దానికి కారణం ఏమిటంటే ఆయన ఏడాదికి రెండుసార్లు గొప్పగా యజ్ఞాలు చేసేవాడు. బ్రాహ్మణులకు భోజనాలు పెట్టి ఘనంగా సంభావనలు ఇచ్చి వారి పొగడ్తలు, ఆశీర్వాదాలు పొందేవాడు. ఈ యజ్ఞాలకు అంతులేని డబ్బు, వస్తువులు అవసరమయ్యేది. వాటిని రాజభటులు దేశంలోని గ్రామాలన్నింటినీ ఊడ్చి సేకరించేవారు. యజ్ఞం పూర్తి కాగానే దేశమంతటా దారిద్ర్యం విలయతాండవం చేసేది. ప్రజలు భయంకరమైన కష్టాలకు గురయ్యేవారు. రాను రాను ప్రజల జీవితం బీభత్సంగా తయారయ్యింది. ఈ పరిస్థితిలో గండడు అనే ఒక గజ దొంగ ఒకడు పుట్టుకు వచ్చాడు. వాడు వ్యాపారస్తులకు, బాటసార్లకు సింహస్వప్నంగా తయారయ్యాడు. ఆ సంవత్సరం కూడా రాజుగారు యథావిధిగా యజ్ఞం జరిపించి బ్రాహ్మణులకు, సన్యాసులకు సంభావనలు ఇచ్చి సత్కరించాడు. రామశర్మ అనే బ్రాహ్మణుడు కూడా రాజుగారి సత్కారాన్ని అందుకొని రాజుగారిచ్చిన డబ్బు మూట కట్టుకొని అరణ్య మార్గంలో తన ఊరికి బయలుదేరాడు. రామశర్మ ధైర్యం తెచ్చుకునేటందుకు ఏవేవో నీతి శ్లోకాలు గట్టిగా చదువుతూ అరణ్య మార్గంలో పోతూ ఉండగా గండడు తన ముఠాతో సహా అతన్ని చుట్టుముట్టి, ప్రజలంతా చెమటూర్చి సంపాదించిన ధాన్యాన్ని, సంపదను కొల్లగొట్టి యజ్ఞాలు చేస్తున్నారు. వాళ్లే యజ్ఞపశువులు. ఇలాంటి యజ్ఞాలతో పాపం పోతుందా? నీలాంటి వాళ్ళంతా ఈ పాపిష్టి కూడు తిని రాక్షసుడిలాంటి రాజును ధర్మాత్ముడని పొగిడి నాలుగు కాలాల పాటు వర్ధిల్లమని దీవించి ఈ అధర్మాన్ని కొనసాగిస్తున్నారు. ఆ కాసుల మూట అక్కడ పెట్టి కదులు. నువ్వు బీద బ్రాహ్మణుడవు కనుక ప్రాణాలతో వదిలేస్తున్నాను అన్నాడు. రామశర్మ ప్రాణాలు బిగబెట్టుకుని, అయ్యా దొంగల నాయకుడు గారు, మీరన్నదంతా నిజమే, ఒప్పుకుంటాను. కానీ మీరు చేసే ధర్మమేమో కాస్త ఆలోచించండి అన్నాడు. నేను అధర్మాన్ని ఎదురిస్తున్నాను కనుక నేను చేసేది ధర్మమే. ఈ రాజు అసమర్థుడు, కంటకుడు, వాడి సేవకులు రాక్షసులు. దోచుకోవడంలో నాకు విచక్షణ ఉంది, రాజుకు మాత్రం లేదు అన్నాడు గండడు. అయితే మీరే ఎందుకు ధర్మాన్ని స్థాపించకూడదు? జనానికి రక్షణ, శాంతి ఎందుకు ప్రసాదించకూడదు అని రామశర్మ గండడిని అడిగాడు. అందుకు దేశం నా చేతుల్లో ఉండాలి కదా, అంటే నేను రాజు కావాలి. అది ఎలా సాధ్యం అన్నాడు గండడు.
వాణ్ణి ఉబ్బించడానికి రామశర్మ, ఎందుకు సాధ్యం కాదు, ప్రయత్నించాలి అంతే. ఎందరు దొంగ నాయకులు మహారాజులు చక్రవర్తులు కాలేదు అన్నాడు. గండడు ఆలోచనలో పడ్డాడు. వాడికి ఈ ఆలోచన మునిపెన్నడూ రాలేదు. ఆలోచించగా రాజు కావడం ఏమంత అసంభవంగా తోచలేదు వాడికి. రామశర్మ అతనికి మంచి సలహా ఇచ్చాడని గండడు అనుకున్నాడు. నాకు మంచి సలహా ఇచ్చావు, ప్రయత్నించి తీరుతాను. రాజ్యంలో ధర్మం స్థాపించుతాను. నువ్వు బీదవాడివి, నీ ధనం తీసుకోను, వెళ్ళిపో అన్నాడు గండడు రామశర్మతో. రామశర్మ బతికాన్రా దేవుడా అనుకుని తన దారిన తాను పోయాడు. గండడు మంచి ఆలోచనాపరుడు. తాను రాజు కావటానికి తగిన పథకం వాడు ఆ రోజే తయారు చేసుకున్నాడు. రాజ్యంలో ఉన్న దొంగల ముఠాలన్నింటినీ నయానో భయానో తన నాయకత్వం కిందకి తెచ్చుకున్నాడు. దొంగలకు ఆయుధాలు లేని వాళ్ళని నరకటము, బెదిరించడము తప్ప యుద్ధ విద్యలు రావు. తన నాయకత్వం కిందకి వచ్చిన దొంగలందరికీ వాడు సైనిక శిక్షణ ఇప్పించాడు. చీటికి మాటికి బందిపోటుల్లాగా వచ్చిపడి కొల్లగొట్టుకుపోయే రాజసేవకులను అరికడతానని, ప్రజల జీవితాన్ని కాపాడతానని మాట ఇచ్చి ప్రజలు న్యాయంగా రాజుకు కట్టే పన్నులు తనకు కట్టే పద్ధతి మీద గండడు రాజ్యంలోని అనేక గ్రామాలను తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు. వాడు ఆ గ్రామాలకు తాను ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకుని అక్కడ రాజుగారి పరిపాలన లేకుండా చేశాడు. గండడు కూడా ఇప్పుడొక చిన్న రాజు. అడవి మధ్యలో వాడికొక కోట కూడా ఉంది. తన రాజ్యంలోనే మరొక రాజు పుట్టుకురావడం చూసి మదనవర్మ దిగ్భ్రాంతి చెందాడు. వాడు అంతగా ఎదిగేదాకా తన కింద అధికారులు ఎందుకు చూస్తూ ఊరుకున్నారో ఆయనకు అర్థం కాలేదు. ఆయన వాళ్ళను చెడామడా తిట్టి తన సైన్యాన్ని అడవిలోకి స్వయంగా నడిపించుకు వెళ్ళి గండడి కోటను ముట్టడి చేశాడు. అడవే మదనవర్మను నాశనం చేసింది. అడవిలో యుద్ధరంగం ఏర్పడదు. చెట్లు చాటు నుంచి, చెట్ల మీద నుంచి రాత్రివేళ గండడి భటులు బాణాలు, అగ్నిబాణాలు వేసి రాజు ఉండే శిబిరాన్ని తగలబెట్టేశారు. అనేక మంది సైనికులు చచ్చారు. రాజు, అతని వెంట వచ్చిన ముఖ్య సైన్యాధికారులు శిబిరంతో సహా బూడిదైపోయారు. మర్నాడే గండడు రాజలాంఛనాలతో తన సైన్యాన్ని వెంటబెట్టుకుని రాజధానికి వెళ్ళాడు. మదనవర్మ కొడుకును రాజభవనంలోనే బంధించి ఉంచి తన పట్టాభిషేకానికి ఆజ్ఞలు ఇచ్చాడు. గండడిది ఏ కులం? క్షత్రియుడు కాని వాడికి రాజ్యార్హత లేదు కదా అని కొందరు ప్రశ్నించారు. అది విని రాజపురోహితుడు వీరగండేశ్వర మహారాజులం గారు అత్యుత్తమ క్షత్రియులు. వారిది సూర్యవంశం. శ్రీరామచంద్రుల వారికి వీరు నూట ఎనిమిదో తరం వారు. వారి వంశవృక్షం ఇదివరకే నా దగ్గర ఉన్నది అంటూ తాను తయారు చేసిన జాబితా చదివి సభలో ఉన్నవారికి వినిపించాడు. అది విని గండడు కూడా తాను నిజంగా క్షత్రియున్నని నమ్మాడు. వాడికి రాజపురోహితుడి మీద నమ్మకం కలిగింది. పట్టాభిషేకం తంతు ఎలా జరగాలో ఆయన చెబుతుంటే గండడికి అదంతా తనకు పరిచయమైనదిలాగే అనిపించింది. గండడు తాను చుట్టూ చేరిన పరివారం ఇచ్చే సలహాలను అనుసరించి రాజోచితంగా జీవిస్తూ సేనాపతుల సలహాలను అనుసరించి పరిసర రాజ్యాలతో యుద్ధాలు చేసి రాజ్యాన్ని బాగా విస్తరింపజేశాడు. ఇంతలో యజ్ఞం చేసే సమయం వచ్చింది. మహారాజా, ఈ ఏడు తాము కంకణం కట్టుకొని పూర్వం ఎన్నడూ జరగనంత గొప్ప యజ్ఞం చేయాలి.
అని రాజపురోహితుడు అన్నాడు. అది గండడికి న్యాయంగానే అనిపించింది. రాజు సేవకులు దేశం మీద పడి యజ్ఞానికి కావాల్సిన ధనము, బంగారము, సామాగ్రి కొల్లకొట్టుకు వచ్చారు. గండడు బ్రాహ్మణులకు భోజనాలు పెట్టి సంభావనలు ఇచ్చి ఆశీర్వాదాలు పొందుతున్నాడు. ఒక్కొక్కరే వాణ్ణి నాలుగు కాలాల పాటు వర్ధిల్లమని ఆశీర్వదిస్తున్నారు. ఆ బ్రాహ్మణుల వరుసలో రామశర్మ కూడా ఉన్నాడు. అతని మొహం గండడికి ఎక్కడో చూసిన మొహంలా అనిపించింది. రామశర్మ మరింత ఎక్కువ సంభావన పొందాలన్న ఆశతో, మహాప్రభు, నేను తమకు గుర్తున్నానా? తమరు అన్నమాట నిలబెట్టుకుని ధర్మాన్ని నిలబెట్టి ఆదర్శ ప్రభువులయ్యారు. మీరు పది కాలాల పాటు వర్ధిల్లాలి. మేము తమ నీడలో చల్లగా ఉండాలి అన్నాడు. గండడి మొహం మాడిపోయింది. అతను పరధ్యానంగా సంభావనలివ్వటం పూర్తి చేసి అంతఃపురానికి వెళ్ళిపోయాడు. ఆ రాత్రే అతను మదనవర్మ కొడుకును విడిపించి అతనికి పట్టాభిషేకం జరిపించమని మంత్రితో రహస్యంగా చెప్పి ఆ రాత్రికి రాత్రే గుర్రం ఎక్కి ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోయాడు. మహారాజు లౌకిక విషయాలతో విరక్తి చెంది ఆధ్యాత్మిక చింతన కోసం అరణ్యాలకు వెళ్ళిపోయారని మంత్రి మర్నాడు ప్రకటించి మదనవర్మ కొడుకును రాజుగా సింహాసనం ఎక్కించాడు. తిరిగి అరణ్యంలో ఒక గజదొంగ వెలిశాడని, వాడు చాలా దయగలవాడని, ధనవంతులను దోచి పేదలకు పంచి పెడుతున్నాడని పుకార్లు వచ్చాయి. ఆ దొంగ సింహాసనాన్ని త్యాగం చేసి వెళ్ళిన గండడని కూడా అందరికీ తెలిసింది. బేతాళుడి కథ చెప్పి, రాజా, గండడు తాను రాజై ధర్మాన్ని నిలబెట్టాలనుకున్నవాడు రాజై కూడా ఏ పని చేయకుండా తిరిగి దొంగగా ఎందుకు మారాడు? యజ్ఞాలను తిట్టినవాడు రాజై తానే ఎందుకు యజ్ఞం చేశాడు? ఈ సందేహాలకి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, అధర్మాన్ని కొనసాగించడం శక్తిగలవాడికి చాలా తేలిక. అందుకు ప్రజల సహకారం అవసరం లేదు. ధర్మాన్ని నిలబెట్టడం చాలా కష్టం. అందుకు అన్ని తరగతుల వారి సహకారం కావాలి. అధర్మాన్ని ఎదిరించటం మాత్రమే తెలిసిన గండడు తాను రాజైనంత మాత్రాన్నే ధర్మస్థాపన చేయగలననుకున్నాడు. కానీ తాను తీరా రాజయ్యాక రాజు అనేవాడు పూర్తిగా స్వతంత్రుడు కాదని, రాజధర్మాలను నిర్ణయించే శక్తులు చాలా ఉన్నాయని, వాటికి ఎదురు తిరిగితేనే గాని రాజు కూడా ఏమీ చేయలేడని వాడికి తెలిసి వచ్చింది. అలాంటి తిరుగుబాటు రాజుగా పుట్టు పెరిగిన వాడికి సాధ్యం కావచ్చు గాని దారులు కొట్టేవాడికి సాధ్యం కాదు. రాజుగా ఉండి చేతులు కాళ్ళు కట్టేసుకోవడం కన్నా దొంగగా ఉండి అధర్మాన్ని ఎదిరించటమే తనకు సాధ్యమని తోచి వాడు తిరిగి దొంగగా అయ్యాడు. తాను రాజుగా ఉండి కొన్ని కొత్త రాజ్యాలు కూడా జయించిన తర్వాత యజ్ఞం చేయటం తన విధి అని వాణ్ణి అందరూ కలిసి నమ్మించారు. ఆ యజ్ఞం చేయకుండా ఉండే తిరుగుబాటు కూడా వాడికి లేకపోయింది. దాని ద్వారా రాజు ఎంత స్వతంత్రం లేనివాడో తెలిసి వచ్చింది. వాడు చివరకు తన స్వతంత్రమే చూసుకున్నాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుద్దాం. Stay tuned.